ఈరోజు మార్నింగ్ టిఫిన్ అయితే వడ చేశాను. చూడండి, వడ ఎంత కలర్గా మంచిగా ఉంది కదా చూడండి. అంటే దీంట్లో ఏం వేసారంటే ఆనియన్ కట్, ఒక చిన్న ఆనియన్, పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర అన్నీ చిన్నగా తరిమేసి మంచిగా కలిపేశాను. అంటే నిన్న పొద్దున్నే నానబెట్టాను, మా మినపప్పు నిన్న పొద్దున్నే నానబెట్టాను. ఈవినింగే మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇంకా ఎర్లీ మార్నింగ్కి కొంచెం అది గట్టిగా అయింది. అంటే మెత్తగా ఉంటే, పలచగా ఉంటే అది చేయనికి రాదు కదా, అందుకనే అలా చేశాను. చూడండి, ఇక మా సోను కూడా తింటున్నాడు. ఇగో ఇది ఇప్పటికే ఓ సెకండ్ థర్డ్ వన్ తింటున్నాడు అండి. చూడండి సోను, ఎట్లుంది నాన్న టేస్ట్? సోను బాగుందా నాన్న? సోను ఇంకో ఎట్లుందిరా? వాళ్ళ డాడీ కూడా తినేసి డ్యూటీకి వెళ్ళిపోయాడు. చూడండి, మంచిగా ఉంది టేస్ట్. ఈసారి అయితే డిఫరెంట్గా వచ్చింది. అంటే నేను ఎప్పుడూ చేసినా కానీ ఇవన్నీ కలపను, ఈసారి కలిపాను. ఇంకో సోను కూడా ఎప్పుడు తిన్నాడు అతను, వన్ వన్ తినేవాడు. ఈసారి థర్డ్, ఇది థర్డ్ వన్ ఇది. సోను హాయ్ చెప్పు నాన్న ఒకసారి ఫ్రెండ్స్కి. సోను వడ బాగుందను, ఇగో ఇట్లాను. సోనా ఇదో డన్. సోని అగో వాడు తినేటప్పుడు అయితే ఎవరిని పట్టించుకోడు. సోను ఇదో నాన్న, బాగుందా వడ? వడ బాగుందా? సోను చెప్తూనే లేడు, మాట్లాడతలేడు. మీరు కూడా చూడండి, ట్రై చేయండి ఒకసారి. మీకు ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా పెడతాను. ఓకేనా?